AP Acharya N.G. Ranga Agricultural University ANGRAU admission notification. AP AGRICET 2025 ర్యాంకుల ఆధారంగా బీఎస్సీ అగ్రికల్చర్ అడ్మిషన్లు ప్రారంభం. గుంటూరులోని Acharya N.G. Ranga Agricultural University Acharya N.G. Ranga వ్యవసాయ విశ్వవిద్యాలయం ANGRAU 2025 నుండి 26 విద్యా సంవత్సరానికి సంబంధించి కీలక ప్రకటనను విడుదల చేసింది. APAGRICET 2025 ర్యాంకులు పొందిన డిప్లొమా అభ్యర్థుల నుంచి బీఎస్సీ ఆనర్స్ అగ్రికల్చర్ కోర్సులో ప్రవేశాల కోసం ఆన్లైన్ దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఈ ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ 2025 అక్టోబర్ 10 నుంచి ప్రారంభమై 2025 అక్టోబర్ 16 వరకు కొనసాగుతుందని యూనివర్సిటీ రిజిస్ట్రార్ తెలిపారు. అభ్యర్థులు కౌన్సెలింగ్ తేదీలు, ఇతర వివరాలతో సహా అన్ని అప్డేట్లను తెలుసుకోవడానికి విశ్వవిద్యాలయం యొక్క అధికారిక వెబ్సైట్ angrau.ac.inను క్రమం తప్పకుండా సందర్శించాలని సూచించారు. అదేవిధంగా ఏవైనా మార్పులు లేదా అదనపు సమాచారం కోసం అభ్యర్థులు అధికారిక నోటిఫికేషన్ను మాత్రమే నమ్మాలని, ఎటువంటి వ్యక్తిగత సమాచారం లేదా మెసేజ్లు పంపబడవని యూనివర్సిటీ స్పష్టం చేసింది.